హాయ్ అండి, అందరూ నమస్తే. ఏంటంటే 2 రోజులు పెట్టి భోజనాలు పెట్టలేదండి, కుదరలేదు. ఎందుకంటే నేను డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఒక అబ్బాయి వచ్చి సైకిల్ గుద్దిందండి. గుద్దితే ఇదిగో చెయ్యి ఫ్రాక్చర్ అయింది. అందుకని నేను వంట చేయలేకపోతున్నా, నొప్పి చెయ్యి. ఇదిగో చూడండి ఎలా వాసిందో. కానీ ఏళ్ళు మొత్తం చూడు వాసింది బాగా. ఎందుకంటే నిన్న సాయంత్రం జరిగింది ఇది. సరేలే ఈరోజు కొంచెం బాగుంటుందేమో భోజనం తయారు చేద్దాం అనుకున్నా, కుదరలేదు. ఇంకా మరి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చూపించుకోవాలి నేను. చూడండి ఏళ్ళు చూడండి ఎంతలా వాసినాయో. చిన్న పిల్లోడండి, మరి ఏమంటావు, మనం ఏం అనలేం కదా. అందుకని అసలు నాకు బాగా నొప్పి అంటే నొప్పి. రాత్రి కొంచెం ఇంజక్షన్ వేపించుకొని హాస్పిటల్కి వెళ్ళి తగ్గింది. మళ్ళీ పొద్దున ఇక్కడికి వచ్చి డ్యూటీలో చికెన్ అవి కలపెట్టాను కదండి, అప్పుడు ఇంకా వాసిందనమాట చెయ్యి. చూడండి ఎలా వాసిందో బాగా. అందుకని ఈరోజు ఏమి చేయలేకపోయాను. నిదానంగా చూసి రేపైనా చేయాలి.